ఇంకా అది అంటే
ఓకే సార్, ఆన్ చేసి.
ఫస్ట్ ఇనిషియల్గా ఏంటంటే సో ప్రేయర్, బైబిల్ రీడింగ్, మళ్ళీ తర్వాత ఓపెన్ చేసిన తర్వాత అక్కడ ఒక రిబ్బన్ బెడ్రూమ్లో, కిచెన్ దగ్గర ఒక రిబ్బన్ ప్రేయర్ చేస్తాను.
సకల ఆశీర్వాదముల కారణభూతుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, గడిచిన సంవత్సరం అంతా కాపాడి న్యూ ఇయర్లో మమ్మల్ని ప్రవేశపెట్టి తమ్ముడు పద్మాకర్ నాన్న ఈ కొత్త గృహంలో ప్రవేశింపక మునిపే మీ సన్నిధి ప్రసన్నత ఈ కుటుంబంలో, ఈ గృహంలో ఉంచు ప్రభా. పద్మాకర్కి నూతనమైన, దివ్యమైన, శ్రేష్టమైన, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీ కుమారుని మీరు అభిషేకించమని వేడుకుంటున్నామయ్యా. ఈ నూతన గృహములో మేము అడుగు పెట్టక మునిపే తండ్రి నాన్న, నీ బిడ్డలు అడుగుపెట్టు స్థలములో పరలోక దూతల సైన్య సమూహాన్ని మోహరింపచేస్తానన్నావయ్యా. ఈ యొక్క గృహము చుట్టూ పరలోక దూతల సైన్య సమూహాన్ని మోహరింపచేయి తండ్రి. పద్మాకర్ లోపలికి వచ్చినప్పుడు దీవించబడాలి, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడాలి. కేవలము తండ్రి నాన్న మీ యొక్క ఆత్మతో అభిషేకించి తండ్రి, ఈ నూతన సంవత్సరంలో మీ కుమారుని తండ్రి నాన్న నూతనమైన రీతిలో ప్రభువ మీకు మహిమకరముగా కుటుంబానికి వెయ్యి తరముల కృప కలుగునట్లుగా మీ కుమారుణ్ణి ఆశీర్వదించి దీవించమని మేమందరం అడుగు పెట్టక మునిపే మరి ఒక్కసారి ప్రార్థిస్తున్నా. మీ సన్నిధి ప్రసన్నత గృహములో ఉంచమని, ఈ హౌస్ ఓపెనింగ్ కార్యక్రమం ఆరంభం నుంచి ముగింపు వరకు మీ పరిశుద్ధాత్మ ఏలుబడిలో నడిపించి మీరే మహిమ పొందమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
మత్తయి రాసిన సువార్త నుంచి ఐదవ అధ్యాయము, ఇంగ్లీష్లో పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు.
You are the salt of the earth, but if the salt loses its uh, saltiness, how can it be made salty against? Again, it is no longer good for anything except to be thrown out, thrown out and trampled and deflowered. You are the light of the world. A town built on a hill cannot be hidden. Neither do people light a lamp and put it under a bowl. Instead, they put in, put it on its stand, and it gives light to everyone in the house. In the same way, let your light shine before others, that they may see your good deeds and glorify your Father in heaven.
Telugu.
మత్తయి రాసిన సువార్త ఐదు పదమూడు నుంచి పద్దెనిమిది.
ఆవరించు.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే ఇది అది దేనివల్ల సారం పొందును? అది బయట పారివేయబడి మనుషుల చేత తొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కొంచెం కింద పెట్టరు గాని అది ఇంటి నుండి వారందరికీ వెలుగునిచ్చుటకై దీపస్తంభము మీదను పెట్టెదరు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్టు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఆమేన్.
ఎంతగానో వెనక్కి రాని ఎంతగానో రాజు నువ్వు మంచిగా రా మాత, నువ్వు ముందు రా, నువ్వు రా అట్లా ముందుకు. ఆమె ఆమె రాని ఆ సైడ్ అది అంతే. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
పాట పాడుతూ
పరిశుద్ధ పరిశుద్ధ
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనా నిన్వాని పగలరా, దూతలైనా వరదూతలైనా వరదూత.
వరదూత పగలారా.
సకల ఆశీర్వాదముల కారణభూతుడు పరలోకపు తండ్రి, గృహంలో అడుగు పెట్టామయ్యా. మరి తండ్రి, ఈ రూమ్ నువ్వు ఓపెన్ చేస్తుండగా నువ్వు పండుకొని మేలుకొని పడుకొని నిద్రించి మేలుకొందువు సుఖంగా అన్నటువంటి మాట తండ్రి మీరు నెరవేర్చమని, ఈ గృహంలో మీ సన్నిధి ఉంచమని, ఈ రూమ్లో మీ సన్నిధి ఉంచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
దేవునికి
స్తోత్రము.
స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే
మంచిది మనమంద.
మంచిది.
మంచిది.
ఆమేన్. ప్రే చేయండి బ్రదర్, బ్రదర్ ప్రే చేయండి.
ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన పాదములకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన సమయంలో నూతన గృహంలో తండ్రి ఈ రీతిగా నాయన పాటలు పాడుకుంటూ ప్రవేశం కలిగించారు. అందును బట్టి మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలు వాళ్ళారా మీ గుమ్మములు పైకెత్తండి అని సెలవిచ్చావు. అవును తండ్రి, నీ కుమారుడు మీ దాసుడు పద్మాకర్ గారు ఈ గృహంలో ప్రవేశిస్తుండగా ఆది అంతం వరకు మీరుండి నాయన దీవించి ఆశీర్వదించి ఈ కుటుంబంలో ఏమైతే కావాలో అన్నీ సమకూర్చి సమాధానము సంతోషాన్ని నెమ్మదిని అనుగ్రహించండి. ఈ కుటుంబానికి ఓపెనింగ్కి వచ్చిన నీ దాసులు దాసురాలందరినీ జ్ఞాపకం చేసుకోమని నాయన మా రక్షకుడు నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
పరిశుద్ధ పరిశుద్ధ
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలై నా నిన్వార్ని పగలరా.
వరదూతలై వరదూతలై
దూతలై నా నిన్ వరదూతలై నా నిన్ వరదూ పగలరా.
వారిని పగలారా జనక కుమారాత్మల నేక దేవా జనక కుమారాత్మ ననునేక దేవా గణ మహిమా చెల్లును కనరా నిత్యముగా గణ మహిమా చెల్లును గణ మహిమా చెల్లును గణ మహిమా చెల్లును గణరా నిత్యముగా.
ఆరామ దేవా జనకాత్మ
పరిశుద్ధ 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 ప్రభువా వరదూతలై
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలై నా నిన్వాని పగలరా.
వారిని పగలారా. Praise the Lord. Hallelujah.
Hallelujah.
నువ్వు చేయకు, నువ్వు చేయరా, నువ్వు చేయొచ్చు, మా తరపున చేస్తావు.
నేను నేను చేయాలి బాగుంది.
ఏదో ఒకటి చేయండి.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ గుణనామమునకు స్తుతి స్తోత్రాలు వందనాలు తండ్రి. మీరు ఓపెనింగ్ నాయన మీ దాసులు నాయన పెద్దలు పూజనీయులు మరి నాయన ఐజాక్ సార్ ఓపెన్ చేశారు తండ్రి. మరి సైడ్ రూమును మీ దాసురాలు నాయన మరి నాయన మన్యక గారు ఓపెన్ చేశారు. ఈ చికెను నాయన నేను ఓపెన్ చేసే దానికి మీరు ఇచ్చిన అనుకూల సమయాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి, వందనాలు. ఇది జీవితాంతము తండ్రి ఎలుగునించే కుటుంబముగా నాయన సమాధాన కుటుంబముగా నిత్యము ఎలుగుగా ఉండేటట్టుగా సహాయం చేయమని మా రక్షకుడు నీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధ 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 ప్రభువా వరదూతలైన
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలై నిన్వాని పగలరా.
పగల పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైన వాని పగలారా. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేయండి. చెయ్యి రవి.
కప్స్ చాలు. అట్లా
చివరి ప్రార్థన ఆశీర్వాదం తీసుకుందామా?
అట్లా అట్లే తీసుకోవచ్చు, బాటిల్లో నుంచే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఏందది?
రొట్టె రసం.
వైన్ ద్రాక్ష
రొట్టె రాస్తామా?
దీనిని చేసేటప్పుడు జ్ఞాపకం చేసుకుంటానని
రొట్టె తెచ్చినావా? అదే మరి
ఆరు
ఆ రూమ్ సైడ్ రూమ్ ఆలే.
హలో.
ఇట్లా పెట్టు.
తీసుకో.
కళ్ళు మూసుకోండి, రొట్టె కొరకు ప్రార్థన చేసుకుందాం. యేసుప్రభుని అప్పబడే రాత్రి ఆయన ఒక రొట్టెను తీసుకొని తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైనా నా శరీరము, దీన్ని తిన్నప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పాను. ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, ఈ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమునకు స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా. ఇదిగో నాయన సమయంలో ఈ గృహంలో సాగిలపడి నమస్కరించే భాగ్యాన్ని ఇచ్చావు. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు వందనాలు తండ్రి. ఎక్కడి వారమో ఎచ్చటి వారమో నాయన, నీ ప్రియకుమారి రక్తం ద్వారా ఈ రీతిగా ఈ కుటుంబంలో మమ్మల్ని సిద్ధపరిచారు. అందును బట్టి మీకు స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా. గతకాలము దూరస్తులుగా, అవిధేయులుగా, అక్రమకారులుగా ఉన్నప్పుడు నీ ప్రియకుమారి ద్వారా నాయన సమీపస్తులు చేసుకున్న భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం. మా పాప దోషములకై తండ్రి మీరు నాయన వెరిసెల మీద గవిలో ఒకటి రక నలభై కొరా దెబ్బలు కొట్టించుకున్నారు. ఈ పంత నాగల చాల వల్లే దున్నబడింది. మోయలేని పాపభారమైన సిలువను మోశారు, అవమానం పొందారు. చేతుల్లో చీలలు, కాళ్ళల్లో మేకులు, తల యందు ముళ్ళ కిరీటం, పగలో బలిపొట్టు పొడవగా ఇల్లువెల్ల మీ పరిశుద్ధమైన రక్తమంతా మా కొరకు కార్చి మమ్మల్ని పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, నీ కుమారులుగా, కుమార్తెలుగా మీరు చేసుకున్నందుకు మీకే స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నా తండ్రి. మా పాప దోషములకై నాయన గోల్కొత్త కొండపైన కపాలమైన స్థలంలో మూడు మేకుల ఆధారముతో తండ్రి గంటల ఏడ గంటల తరబడి వేలాడి నాయన మమ్మల్ని అందరినీ కాపాడి రక్షించి నీ రక్షణలోకి నడిపించిన భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ, మానవులమైన మా పట్ల మీరు చేసిన మేలును బట్టి ఉపకారాలను బట్టి ఏమిచ్చి మా రుణం తీర్చుకుందుము తండ్రి. ఎన్ని స్తుతులు ఎన్ని ఆరాధనలు చెల్లించినను మా రుణం అట్టు ఉండాల్సిందే నాయన. ఈ సమయములో మీరు మాకు ఉచితంగా అనుగ్రహించిన ఈ రక్షణ పాత్ర సేవుని మా ప్రభు నీ ప్రియ కుమారుడు యేసు క్రీస్తు నామంలో ఆరాధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఓపెన్ చేయాలి.
కథలు.
బాప్తిసం తీసుకున్న వాళ్ళు మాత్రమే తీసుకో. ఆ ప్రకారమే.
Incoming call from Baba Vijayakumar Sriram Nagar identified.